2013 ఫిబ్రవరి 21వ తేదీన దిల్సుఖ్ నగర్లో సంభవించిన జంట పేలుళ్ల ఘటనను హైదరాబాద్ వాసులు ఇంకా మర్చిపోలేదు. ఈ జంట పేలుళ్ల ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనలో 18 మందికి పైగా మరణించారు, 131 మంది గాయపడ్డారు. ఇక దేశం మొత్తాన్ని వణికించిన 2013 నాటి దిల్సుఖ్ నగర్ బాంబు పేలుడు ఘటన కీలక మలుపు తిరిగింది. దీనిపై తెలంగాణ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ ఘటనలో 5 మంది దోషులకు మరణశిక్ష విధించడాన్ని హైకోర్టు సమర్థించింది. ఈ మేరకు కొద్దిసేపటి కిందటే తుది ఆదేశాలు ఇచ్చింది. 2013 ఫిబ్రవరి 21వ తేదీన దిల్సుఖ్ నగర్లో సంభవించిన జంట పేలుళ్ల కేసులో 5 మంది దోషులకు జాతీయ దర్యాప్తు సంస్థ ప్రత్యేక న్యాయస్థానం 2016 డిసెంబర్ 13వ తేదీన మరణశిక్ష విధించింది. శిక్ష పడిన వారిలో అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, యావుర్ రెహమాన్ అలియాస్ నబీల్ అహ్మద్, మహమ్మద్ తహసీన్ అఖ్తర్ అలియాస్ మోను, యాసిఫ్ భత్కల్ అలియాస్ షారుఖ్, అజాజ్ షేక్ అలియాస్ ఐజాజ్ సయ్యద్ షేక్ ఉన్నారు. ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. అప్పట్లో మరణశిక్షను సవాలు చేస్తూ వాళ్ళ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ దాఖలు చేశారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఇచ్చిన తీర్పును కొట్టివేయాలని కోరుతూ అప్పీల్ చేసుకున్నారు. దీని విచారణకు స్వీకరించింది హైకోర్టు. ఇందులో ఎన్ఐఏ అధికారులు ప్రతివాదులుగా చేర్చింది. ఈ అప్పీల్పై justice K Laxman, justice P సుధతో కూడిన డివిజన్ బెంచ్ 45 రోజుల పాటు విస్తృతంగా విచారణ చేపట్టింది. నేటికి తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా తన తీర్పును వినిపించింది బెంచ్. 2016లో ఎన్ఐఏ ప్రత్యేక న్యాయస్థానం విధించిన మరణశిక్షను సమర్థించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు కరుడుగట్టిన ఉగ్రవాద సంస్థ ఇండియన్ ముజాహిద్దీన్ వ్యవస్థాపకుడు రియాజ్ భత్కల్ ఇంకా పరారీలోనే ఉండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. అతను పాకిస్తాన్లో కరాచీలో నివసిస్తున్నట్లు ఎన్ఐఏ ఇదివరకే వెల్లడించింది. 2013 ఫిబ్రవరి 21వ తేదీన దిల్సుఖ్ నగర్లో సంభవించిన ఈ జంట పేలుళ్ల ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటనలో 18 మందికి పైగా మరణించారు, 131 మంది గాయపడ్డారు. గాయపడ్డ వారిలో ఇప్పటికీ చాలా మంది కోలుకోవట్లేదు. కొందరు శాశ్వతంగా వికలాంగులయ్యారు. ఇప్పటికైనా వీళ్లకు శిక్ష అమలు చేయటం ఆనాడు ప్రాణాలు కోల్పోయిన వారికి, ఇప్పటికీ వికలాంగులుగా ఉన్నవారికి ఓ నివాళిగా భావించాలి.